నమస్కారం అండి ఇప్పుడు కేఎల్ శైలజ గారు వ్రాసిన మంచి మనసులు అనే కథను విందామా పెళ్ళింట్లో మామిడాకులు అరటి స్తంభాలు మల్లెపూలు బంతిపూల పరిమళాలు ఇంకా వేడలేదు కొత్త కోడలికి తలకు సాంబ్రాణి వేస్తోంది అలివేలు కుర్చీలో కూర్చుని కొంచెం ఇబ్బందిగా చూస్తోంది రమ్య నెలకు ఒకసారైనా తలకిలా సాంబ్రాణి పొగ వేసుకుంటే జుట్టు మంచి వాసన వస్తూ ఉంటుంది రమ్య అంది అలివేలు అలాగే అత్తయ్య గారు అని తలూపింది రమ్య ఇంతలో టిఫిన్ పెడుతున్నానని వంటావిడ పిలవడంతో రమ్య వంశీతో పాటు రమ్య వాళ్ళ పేరెంట్స్ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు అమ్మా కారం దోశలా అన్నాడు వంశీ ప్లేట్ దగ్గరకు లాక్కుంటూ అవును నీకు ఇష్టం కదా అందుకని చేశాం అంది అలివేలు కారం చట్నీలో నెయ్యి వేస్తూ రమ్య ప్లేట్లో నెయ్యి వేయబోతే రమ్య వద్దండి అంది చెయ్యి అడ్డు పెడుతూ అయినా అలివేలు వినకుండా కారం చట్నీలో నెయ్యి వేసుకుంటే కారం తగ్గి రుచిగా ఉంటుంది అంది ఒక స్పూన్ నెయ్యి వేస్తూ రమ్య మౌనంగా ఉండిపోయింది మధ్యాహ్నం వియ్యాల వాళ్ళు కొడుకు కోడలు రెస్ట్ తీసుకుంటూ ఉంటే తను మాత్రం త్వరగా లేచి ఉదయం ఆరేసిన బట్టలను మడతలు వేసిపెట్టింది సాయంత్రం స్నాక్స్కు పచ్చిమిరపకాయల్లో పప్పులు వాము ఉప్పు మిక్సీ వేసిన పొడిని కూరిపెట్టి రెడీగా ఉంచింది అందరూ లేవగానే శనగపిండి కలిపి బజ్జీలు చేసింది టీ రెడీ చేసింది అయ్యో నేను కూడా చేస్తానండి మీరొక్కరే ఎందుకు చేశారు అత్తయ్య గారు అంది రమ్య నొచ్చుకుంటూ అత్తగారు చేసిన టీ టిఫిను చూసి పర్వాలేదులే టిఫిన్ తిని మీరు పార్కుకు వెళ్ళండి అంది అలివేలు తనేం కష్టపడలేదన్నట్టు బజ్జీలు బాగున్నాయమ్మా అన్నాడు వంశీ మిరపకాయలు ముందుగా కొంచెం నూనెలో వాడ్చాను వంశీ అలా చేస్తే కారం తగ్గుతుంది ఈసారి నువ్వు చేసినప్పుడు అలా చేయి రమ్య అంది రమ్యతో అలాగేనండి అంది రమ్య గబగబా తలూపుతూ అలా ఇల్లంతా తానే అయ్యి అన్ని పనులు చేస్తున్న వియ్యపురాలిని చూసి రమ్య వాళ్ళమ్మ చాలా సంతోషపడింది అత్తగారింట్లో రమ్య పెద్దగా కష్టపడక్కర్లేదు అని ఆమెకు అర్థమైంది రమ్య చెయ్యాలన్నా పనేమీ మిగల్చటం లేదు అలివేలు కొడుకు కోడలు ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు వేరే వేరే కంపెనీలు కనుక వెళ్ళేటప్పుడు ఒకేసారి వెళ్ళినా తిరిగి వచ్చేటప్పుడు విడివిడిగా వచ్చేవాళ్ళు ఇదిగో రమ్య నీ కబ్బోర్డ్లో బుక్స్ అన్నీ సర్ది పెట్టాను నోట్బుక్స్ విడిగా సర్దాను నువ్వు చూసి ఇంకేమైనా ఉంటే సర్దుకో అంది అలివేలు రమ్యతో ఒక ఆదివారం రోజు రమ్య ఎంఎస్ చేస్తోంది అలివేలు మాటలు విని నువ్వెందుకమ్మా సర్దడం రమ్య సర్దుకుంటుందిలే అన్నాడు వంశీ పోనీలే వంశీ కొంచెం టైం మిగిలితే రమ్య చదువుకుంటుంది కదా అంది అలివేలు రూమ్లోంచి బయటికెళ్తూ రమ్య తల వంచుకొని మౌనంగా ఉండిపోయింది ఏమీ అనలేక రమ్య ఆ సిల్క్ డ్రెస్సును కింద పెట్టకు సిల్క్ పైన కాటన్ డ్రెస్సులు పెడితే అన్నీ జారిపోతాయి ముందు కాటన్ డ్రెస్సులు పెట్టి ఆ పైన సిల్క్ డ్రెస్సులు పెడితే జారవు అంది అలివేలు ఒకరోజు రమ్య కప్బోర్డ్లో బట్టలు సర్దుకుంటూ ఉంటే చేస్తున్న పని ఆపి అలాగేనండి అని పెట్టినవి తీసి మళ్ళీ అన్నీ సర్దింది ఒకంత కినుకగానే రమ్య ఇంకో రోజు రమ్య మీ రూంలో బుక్స్ అన్నీ కింద గోడ పక్కన ఉన్నాయి డ్రెస్సెస్ అన్నీ కుర్చీల్లో వేలాడుతూ ఉన్నాయి అవన్నీ తీసి సర్ది పెట్టుకో ఇంకో పది నిమిషాల్లో పని పిల్ల మీ వచ్చి చిమ్ముతుంది అంది అలివేలు ఫ్రిజ్ సర్దుతూ సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ చూస్తున్నారు రమ్యతో ఒక్క నిమిషం అలివేలు చూసి అలాగే అత్తయ్య గారు అని లేచి వెళ్ళి గబగబా అన్నీ ఒకవైపుగా సర్ది మళ్ళీ వచ్చి ల్యాప్టాప్ తీసుకుంది రమ్య అలా కోడలికి పనిలో సలహాలు చెప్తూ కోడల్ని కష్టపెట్టకుండా పనులన్నీ చేస్తూ రమ్య చిన్నపిల్ల కదా అని అన్ని విషయాల్లో సహాయం చేస్తూ కోడల్ని ముచ్చటగా చూసుకుంటూ అలా చేయడం తన బాధ్యతగా భావించుకొని సంతోషపడుతూ ఉంది అలివేలు ఇంకా అపార్ట్మెంట్లో వాళ్లకు రమ్య గురించి గొప్పగా చెప్పుకుంటూ బంధువులందరి దగ్గర రమ్యను పొగుడుతూ అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు రమ్య ఎంత మంచి అమ్మాయో గడగడా చెబుతూ ఉండేది కానీ అత్తగారు తనే అన్ని పనులు చేశానని అనిపించుకోవడానికి పనులన్నీ చేస్తూ అడగకుండానే అన్ని విషయాల్లో జోక్యం చేసుకుని అన్నీ తనకే తెలిసినట్లుగా అలా చేయండి ఇలా చేయండి అని చెబుతూ ఉంటుంది అని కోడలు తన గురించి అనుకుంటూ ఉందని కొంచెం కూడా ఊహించటం లేదు అలివేలు తనలాగా కాదు కోడలు ప్రైవసీ కోరుకుంటూ ఉందని మాత్రం ఎప్పటికీ తెలుసుకోలేదు రమ్య తన విసుగును బయటికి కనిపించకుండా గడుపుకొస్తూ ఉంది అలా రెండు సంవత్సరాలు గడిచాయి ఒకరోజు ఫ్రిడ్జ్లో కూరలు తీస్తున్న రమ్యతో అలివేలు రమ్య పచ్చి కొబ్బరి చెప్పలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచి కావలసినప్పుడు ఒక గంట ముందు బయట పెడితే సులభంగా కొబ్బరి ఊడొస్తుంది అంది పచ్చిమిర్చి తొడిమలు తీయిస్తూ మా పెళ్ళై రెండు సంవత్సరాలైనా ఇంకా మీరు నాకు ఏదో ఒకటి చెబుతూనే ఉన్నారు కూరలు కడగడానికి సింక్ దగ్గరకు తీసుకువెళుతూ అంది రమ్య అలివేలు మొహం కత్తివేటుకు రక్తపు చుక్కలేనట్టుగా పాలిపోయింది కాసేపు సోఫాలో అలాగే కూర్చుండిపోయింది ఉడిగినట్టు నిజమే కదా తానెందుకు అలా చెప్తోంది తాను తప్పు చేస్తోందా అడగందే చెప్పడం పొరపాటేనా ఆ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత రెస్ట్ తీసుకునే సమయంలో అలివేలుకు కంటి మీద కునుకు రాలేదు మనసు గతంలోకి తొంగి చూస్తోంది అలివేలు పెద్దగా చదువుకోలేదు అమ్మగారింట్లో ఎవరు ఏ పని చెప్పినా కాదనకుండా చేసేది అత్తింట్లో కూడా అంతే అలివేలు తోడికోడలు అత్తగారికి మేనకోడలు అందుకని తోడికోడలకు అత్తగారు ఏ పని చెప్పేవారు కాదు అలివేలు అదంతా ఏమి ఆలోచించేది కాదు తలంచుకుని పనిచేస్తూ ఉండేది అత్తగారు అలివేలుతో తక్కువగా అది రాజసంగా మాట్లాడుతూ మేనగోడల్ని పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు చెబుతూ ఉండేది అలివేలుకు ఒంటరితనంగా అనిపించేది చిరుతిండ్లు కూడా అలివేలుకు తెలియకుండా ఇస్తూ ఉండేది అత్తగారు అలివేలు చూసి చూడనట్టుండేది అలివేలు చూలింత బాలింత అయినా కూడా అత్తగారు ఇస్తే తినడమే తప్ప తనకై తాను తీసుకుని తినేది కాదు పల్లెటూరు నుంచి వచ్చిన తోడుకోడలు కారం పచ్చళ్ళు బాగా తినేది అలివేలుకు నెయ్యి లేకుండా అంత కారంగా ఉన్న పచ్చడి తినడం ఇబ్బందిగా ఉండేది అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు మొహమాటంగానే నెయ్యి వెయ్యమని అడిగితే నెయ్యి అంట ఆ లోపల గూట్లో ఉంది చిన్న గోడలకి అని దీర్ఘం తీస్తూ అనేది అత్తగారు మేనగోడలతో అందరి ముందు ఆమె అలా చెప్తుంటే అలివేలుకు ఇబ్బందిగా ఉండేది ఇంటికి వచ్చిన బంధువులు అలివేలు పట్ల అత్తగారు నిర్లక్ష్య ధోరణితో ఉండడం గమనించినా ఆమె నోటికి జడిసి ఎవ్వరూ ఇదేమిటి అని అడిగేవారు కాదు అత్తగారు చూడకుండా అలివేలును సముదాయిస్తూ ఉండేవారు అలివేలు అత్తగారి గురించి ఎవ్వరికి ఏమీ చెప్పేది కాదు కొన్ని వంటలు చేసే పద్ధతిలో కిటుకులు కూడా అలివేలుకు చెప్పకుండా మేనకోడలకు రహస్యంగా చెప్తుండేది అత్తగారు పల్లెటూరులో అందరి ముందు అలివేలుకు గర్వం ఎక్కువ అందుకే అందరితో మాట్లాడదని చెప్తూ ఉండేది అలివేలుకు చీరలు బంగారం వాళ్ళమ్మ వాళ్ళు ఎక్కువగా ఇచ్చినందున అత్తగారికి తక్కువగా ఉండడం వలన అలివేలును చూసి ఉక్రోషపడేది ఇవేమీ తెలియక అత్తగారు తనను ఎందుకు వేరు చేస్తుందో అర్థం కాక అలివేలు నలిగిపోతూ ఉండేది తాను మేనకోడలు కాకపోవడం తన పొరపాట అనుకుంటూ ఉండేది అలా అడుగడుగున అత్తింట్లో అలివేలు ఇబ్బంది పడి ఉన్నందున తనపై కావాలని ద్వేషాన్ని పెంచుకున్న అత్తగారిని చూస్తూ పెరిగిన అలివేలు తన కోడల్ని తాను ఒక స్నేహితురాలిగా ముచ్చట్లు మాట్లాడుకుంటూ చూసుకోవాలని అన్ని పనులు చేసి వంటలో తనకు తెలిసిన మెలకువలన్నీ చెప్పాలని సలహాలు సూచనలు ఇస్తూ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మనసులో అనుకుంటూ ఉండేది అందుకే కొడుకు పెళ్ళవగానే రమ్యను ఆప్యాయంగా చూసుకోవడం మొదలుపెట్టింది కానీ అది రమ్యకు కష్టంగా ఉంటుందని ఆలోచించలేకపోయింది అలా చాలాసేపు ఆలోచిస్తూ కూర్చున్న అలివేలు మూడు గంటలకు ఇంటికి వచ్చిన రమ్యను చూడగానే అయ్యో ఇంత ఎండలో వచ్చావెందుకు రమ్య ఒక గంట ఆగి రావాల్సింది అంటూ పల్చటి మజ్జిగలో నిమ్మకాయ ఉప్పు కొత్తిమీర వేసి తెచ్చిచ్చింది రమ్య తనను ఎదిరించి మాట్లాడింది రమ్యను దూరంగా ఉంచాలి అని అలివేలు ఆ రోజు సాయంత్రం వచ్చిన పెద్దమ్మ కూతురు ఉమను చూసి మధ్యాహ్నం రమ్య మాటల వల్ల పడిన ఇబ్బందిని పూర్తిగా మర్చిపోయింది మళ్ళీ మామూలుగానే పనిచేస్తూ ఉమతో బంధువులందరి సంగతులు మాట్లాడుతూ ఇంట్లో పనంతా ఇంతకు ముందులాగానే చేస్తూ ఉండిపోయింది రెండు రోజులు గడిచేసరికి ఇంట్లో పరిస్థితి అర్థమైంది ఉమకు అలివేలు రమ్యకు ఏదో ఒక సలహా చెబుతూనే ఉంది తను గబగబా పనిచేస్తోంది అయ్యో రమ్య ఫైజా మాకు ఇస్త్రీ లేదు ఉండు ఐదు నిమిషాల్లో ఇస్త్రీ చేసిస్తా అంటూ స్నానానికి వెళ్ళడానికి సోఫా మీద రమ్య పెట్టుకున్న ఫైజా మా తీసుకెళ్ళి ఐరన్ చేసి తెచ్చిచ్చింది రమ్య ఉదయం వెళ్ళేటప్పుడే మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు సాయంత్రం స్నాక్స్ కూడా పండ్లు లాంటివి ఏవో పెట్టిస్తూ ఉంది అలివేలు రమ్య ఒక్కో రోజు తింటోంది ఒక్కో రోజు వెనక్కి తెచ్చేస్తుంది అది చూసి అయ్యో తినలేదే అంటూ వాపోతున్న అలివేలును వింతగా చూసింది ఉమా రమ్య ఏమి అనకుండా అలా ఒకసారి చూసి వెళ్ళిపోయింది ఆ చూపులో కొంచెం విసుగు కూడా ఉందా అనిపించింది ఉమకు ఇద్దరి మధ్య ఏదో ఇబ్బంది ఉందని అనిపించింది పాపం అలివేలు చేసి కూడా నిర్లక్ష్యానికి గురవుతోందే అని బాధపడింది ఉమ అందుకే ఆ రోజు ఉదయం కొడుకు కోడలు బయటకు వెళ్ళిన తర్వాత అలివేలుతో అలివేలు ఈ విషయం తెలుసా అనంతపురం జిల్లాలో కదిరి దగ్గర గూటిబయలులో ఏడెకరాల్లో తిమ్మమ్మ మరి మాను ఉందట అది గిన్నెస్ బుక్లో కూడా ఎక్కిందిట అంది ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉమా అవునా అంది ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా అలివేలు మళ్ళీ కొద్దిసేపటికి అలివేలు కోడల్ని ఎంత బాగా చూసుకుంటున్నావే అంది ఉమా అలివేలు చిన్నగా నవ్వింది కానీ అందులో సంతోషం కనిపించలేదు ఉమకు ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు కోడల్ని బాగా చూసుకుంటున్నావా అని అడిగితే తను కోడలికి ఏ ఏ పనులు ఎంత బాగా చేస్తున్నది గలగలా చెప్తుండేది ఇప్పుడు ఆమె నవ్వులో నిర్లిప్తత కనిపిస్తోంది అలివేలు అత్తింట్లో ఎలా నిర్లక్ష్యానికి గురైందో అలివేలు చెప్పిన దానికంటే ఎక్కువగానే తెలుసు ఉమకు వీళ్ళు వెళ్ళినప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు వియ్యపురాలిని ఏమి అనలేక మౌనంగా కళ్ళనీళ్లు పెట్టుకునేది అలివేలు వాళ్ళమ్మ ఇప్పుడు తన కోడల దగ్గర కూడా అలివేలుకు ఇబ్బందిగానే ఉందా అనిపించింది అందుకే అలివేలు ఇబ్బందిని కనుక్కుని ఆ ఇబ్బందిని తను కొంచెమైనా తీర్చే ప్రయత్నం చేయాలనుకుంది ఉమ నువ్వు చక్కగా చూసుకుంటున్నావు బాగానే ఉంది కానీ నువ్వు అలా చేస్తున్నందుకు రమ్య సంతోషపడుతోందా లేదా అని ఎప్పుడైనా గమనించావా ఉమ మాటలు పూర్తవకుండానే అలివేలు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కళ్ళ నీళ్ళు తుడుచుకుంది గాని ఏమీ చెప్పలేదు నువ్వేమీ చెప్పొద్దు గాని రమ్యకు ఇష్టం ఉందా లేదా అని గమనించుకుని చేసుకో లోపం లేని వాళ్ళు లోకంలోనే ఉండరట అయినా నువ్వు కూడా పెద్దదానివయ్యావు కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండు వాళ్లకు ఏదైనా అవసరమై అడిగితే కాదనకుండా చెప్పు అంతవరకు చాలు కదా వాళ్ళని ఇబ్బంది పెట్టకు అలివేలు భుజం మీద చెయ్యి వేసి అనునయంగా అంది ఉమ అవును అలాగే చెయ్యాలి అన్నట్టు నెమ్మదిగా తల ఊపింది అలివేలు ఆ రోజు సాయంత్రం రమ్య దగ్గరకు వెళ్ళి మాటల మధ్యలో రమ్య అలివేలు నువ్వు అడిగినా అడక్కున్నా నువ్వు విన్నా వినకున్నా ఏదో ఒకటి చెబుతూనే ఉంటుంది నీకు విసుగ్గా లేదా అంది నవ్వుతూ ఉమ రమ్య ఒక్క నిమిషం ఉమ వైపు చూసి చిన్నగా నవ్వింది కానీ ఏమీ చెప్పలేదు రమ్య అలివేలు వాళ్ళ అమ్మ వాళ్ళింట్లో అందరిలో నవ్వుతూ గలగలా మాట్లాడుతూ తిరిగేది కానీ అలివేలు అత్తగారు అలివేలుతో ముక్తసరిగా మాట్లాడుతూ మేనకోడలైన తన పెద్ద కోడలతో మాత్రం ఎక్కువగా మాట్లాడుతూ అన్ని విషయాలు ఆ కోడలికే చెబుతూ తిండి తిప్పలు కూడా సరిగా పెట్టకుండా అలివేలును వేరుగా చూసింది అందుకే అలివేలు తన కోడలకి తాను పడ్డ కష్టాలు రాకూడదని నిన్నొక స్నేహితురాలిగా చూసుకోవాలని నిన్ను అభిమానంగా చూస్తూ నీకు ఇష్టం ఉందో లేదో గమనించుకోకుండా నీకు సహాయం చేయాలనే ఉద్దేశంతో నీ పర్సనల్ పనుల్లో కూడా జోక్యం చేసుకుంటోంది అంతేగాని నిన్ను అదుపులో పెట్టాలని కాదు తాను చెయ్యకుంటే ఎలా అనుకుంటుందే గాని అలా చేయడం వల్ల తనను అలుసుగా చూస్తున్నారని కాని నువ్వు ఇబ్బంది పడుతున్నావని కానీ తను గమనించుకోవడం లేదు నువ్వు పనిచేసే అవసరం లేదు కానీ అలివేలును నిర్లక్ష్యం చేయకు అది ఎవరికీ చెప్పుకోదు మనమే గమనించుకోవాలి అని చెబుతూ కళ్ళు తుడుచుకుంది ఉమ ఆమె మాటలు పూర్తయ్యేటప్పటికీ రమ్యకు విషయం నెమ్మదిగా అర్థమైంది సారీ అత్తయ్య మా అత్తయ్య ఎప్పుడూ ఏదో ఒకటి చెబుతూనే ఉంటారని అనుకున్నాను కానీ ఇలా ఒంటరితనం పోగొట్టుకోవడానికని అనుకోలేదు మొన్న అత్తయ్యను విసుక్కున్నాను కూడా ఎప్పుడూ ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారని ఎంత బాధపడ్డారో కదా నుంచి నేను కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండుండాల్సింది ఇక మీదట అత్తయ్యను నేను సంతోషంగా ఉంచుతాను మీరు దిగులు పడద్దు అంటూ ఉమ చేతి మీద చెయ్యి వేసింది రమ్య సరేనా అన్నట్టు కొద్దిసేపటికి ఇద్దరూ తేరుకున్నారు ఆ రోజు రాత్రి వంట చేసేటప్పుడు ఎర్రగడ్డల బుట్ట చూసిన అలివేలు అయ్యో ఒక గడ్డ చెడిపోయింది ఇందులో రోజు మనం ఎర్రగడ్డలు తీస్తున్నప్పుడంతా బుట్టలో ఏవైనా పాడైపోతున్నాయేమో అని గమనిస్తూ ఉండాలి రమ్య అంటూ ఆ పాడైపోయిన గడ్డను డస్ట్బిన్లో వేసింది అక్కడే చపాతీలు కాలుస్తున్న రమ్య అవునత్తయ్య చెడు వాసన వస్తే గాని మనం కనుక్కోలేకపోతున్నాం మీరన్నట్లు ఎప్పటికప్పుడు గమనించుకుంటే బాగుంటుంది ఇక నుంచి నేను కూడా రెగ్యులర్గా చూస్తుంటానులేండి అంది అలివేలు వైపు చూస్తూ రమ్య మాటలకు అలివేలు ముందు ఆశ్చర్యపోయింది తరువాత సంతోషపడింది రమ్య కలుపుగోలుగా మాట్లాడటం చూసి ఇదంతా చూస్తున్న ఉమా అమ్మయ్యా వీళ్ళ మంచి మనసుల్లో అరమరికలు లేకుండా చేయగలిగాను అనుకుంది తేలికపడిన మనస్సుతో కథ పేరు మంచి మనసులు రచించిన వారు కెఎల్ శైలజ గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మేము ముందుకు వస్తాను అప్పటి వరకు 온다난디